Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఆదివారం పునరుత్థానపు వాగ్దానము దేవుడు మనందరికీ అనుగ్రహించబోతూ ఉన్నాడు. కీర్తన భాగము పదహారు అధ్యాయము పదకొండు వచనము, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఎక్కడట సంతోషము? దేవుని సన్నిధిలో. ఈరోజు ప్రియులారా, దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళాలనేటువంటి ఆశ నీకు ఉంటే, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, కుటుంబం అంతా కుటుంబం అంతా దేవుని మందిరానికి వస్తే, నీవు సంఘములో కూర్చున్నది ఒక రెండు గంటలు లేక రెండు గంటలున్నర, మేబీ అప్రాక్సిమేట్లీ ఒక త్రీ అవర్స్. ఈ మూడు గంటలు నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు గనుక వారమంతా ఆయన నిన్ను సంతోషంతో నింపాలని ఆశపడుతున్నాడు. ఈ లోకంలో ఏదో బ్రతికేస్తున్నామని బ్రతికడం కాదండి. సంతోషంగా బ్రతక బ్రతకాలనుకున్న బ్రతుకు వేరు, సంతృప్తిగా బ్రతకాలనుకున్నటువంటి బ్రతుకు వేరు. చాలామంది బ్రతుకుతున్నారు, దుఃఖంతో బ్రతుకుతున్నారు, నిరాశతో బ్రతుకుతున్నారు, దిగులుతో బ్రతుకుతున్నారు, అసలు బ్రతుకుతామో లేదన్న అనుమానంతో బ్రతుకుతున్నారు. ఎందుకంటే రేపటి దినం అంత కాదు కాబట్టి. కానీ ఈరోజు సంతోషంగా, నెమ్మదిగా, సమాధానంగా, మనశ్శాంతిగా, ఆరోగ్యంగా బ్రతకాలి అంటే ప్రభు కృప నీకు తోడై ఉండాలి. అంత మాత్రమే కాదు, నువ్వు దేవుని సన్నిధిలో వచ్చే వ్యక్తిగా, పది మందిని తెచ్చే వ్యక్తిగా, వాక్యం వినే వ్యక్తిగా, దేవుని మందిరంలో గడిపే వ్యక్తిగా ఉండగలిగితే అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో నా దేవుడు సుసాధ్యం చేయడానికి నమ్మదగిన వాడు ఆయన. కనుక ఎందుకు దేవుని మందిరానికి రండి రండి అంటున్నామంటే, దేవుని మందిరంలో సంపూర్ణ సంతోషం ఉంది. వాక్యము ద్వారా నీవు సంతోషపడతావు, ప్రార్థన ద్వారా నీ ఆత్మ బలపడుతుంది, ఆరాధన ద్వారా నువ్వు బలమైన అభిషేకాన్ని పొందుకుంటావు, దేవుని సన్నిధి నువ్వు అనుభవిస్తావు. దేవుని సన్నిధిలో దేవుని మహిమ ఉంటుంది. ఆ మహిమలో ఆనందపడుతూ సంతోషపడుతూ ఉంటావు. వారమంతా ఆ మహిమ, ఆ సన్నిధి, దేవుని కృప, దేవుని ప్రసన్నత, దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు నీ మీద, నీ భార్య మీద, నీ పిల్లల మీద కుమ్మరించబడతాయి. అందుకనే దేవుని మందిరానికి రావాలి, దేవుని యొక్క వాక్యం వినాలి. ఈ పునరుత్థాన దినమందు నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఆయన మందిరంలో సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకుంటావని ఒక దైవజనుడిగా నీకు మనవి చేయించు ఉన్నాను. నీవు రావడమే కాదు, నిరాశతో కాదు, లేటుగా రావడం కాదు, సమయం ముందే వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. దేవుని కొరకు కనీసం ఒక టూ త్రీ అవర్స్ గడపగలిగితే మిగతా అవర్స్ అన్నీ, వీక్స్ అన్నీ, డేస్ అన్నీ దేవుని నీకు ఉపయోగకరంగా, దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి దేవుని మందిరానికి రావడానికి ప్రయత్నం చేయండి, దేవుని మందిరంలో గడపండి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వండి. అయితే Lord bless you through this promise. ఈ వాగ్దానం చేత నా దేవుని నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.